ప్రేక్షక మిత్రులకు CS computers YouTube ఛానల్కి స్వాగతం. డియర్ ఫ్రెండ్స్, ఈరోజు మనము ఒక 3D Logo ఎలా డిజైన్ చేయాలో నేర్చుకుందాము. ముందుగా ఎఫ్ సెవెన్ కీ ప్రెస్ చేసి కంట్రోల్ పెట్టుకొని ఒక సర్కిల్ డ్రా చేసుకుందాము. దీనికి మనము కొలమానం ప్రకారం చేసుకుందాము. థర్టీ ఎంఎం కొలత ఇచ్చుకొని కీబోర్డ్లో న్యూమరిక్ ప్యాడ్లో ప్లస్ కీ నొక్కితే ఇంకొక సర్కిల్ కాపీ అవుతుంది. చూడండి ఈ విధంగా. ఇప్పుడు ఈ కాపీ అయిన సర్కిల్ని ఒక ఫార్టీ ఎంఎం మళ్ళీ కీబోర్డ్లోని న్యూమరిక్ ప్యాడ్లో ప్లస్ కీ నొక్కి ఒక సెవెంటీ ఎంఎం మళ్ళీ ఒక ప్లస్ కీ నొక్కి ఎయిటీ ఎంఎం మళ్ళీ ఒక ప్లస్ కీ నొక్కి వన్ టెన్ ఎంఎం. ఈ విధంగా మనం ఒక సర్కిల్స్ క్రియేట్ చేసుకోవాలి. ఆ తర్వాత ఎఫ్ సిక్స్ కీ ప్రెస్ చేసి ఒక రెక్టాంగిల్ బాక్స్ని డ్రా చేసుకుందాము. దీని సైజ్ వచ్చేసి ఒక ట్వంటీ ఎంఎం. ఇది లాక్ రేషియో అన్లాక్ చేసేసి ఈ ఎత్తు కూడా ఒక థర్టీ ఎంఎం పెట్టుకొని మూవ్ టూల్ తీసుకొని వచ్చేసి మిడ్ పాయింట్ని తీసుకొచ్చేసి ఈ కింద ఉన్న సర్కిల్కి క్వాడ్రంట్ దగ్గర స్నాప్ అవగానే వదిలేయాలి. ఆ తర్వాత ఈ రెక్టాంగిల్ ఆబ్జెక్ట్ని మిడ్ పాయింట్ దగ్గర పట్టుకొని తీసుకొచ్చి సెంటర్లో ఉన్న సర్కిల్ క్వాడ్రంట్కి స్నాప్ అవగానే రైట్ క్లిక్ చేసి లెఫ్ట్ క్లిక్ వదిలేస్తే ఇంకో కాపీ వచ్చేస్తుంది. ఆ తర్వాత మనం దీన్ని కొద్దిగా సైజు తగ్గించుకుందాం. నెక్స్ట్ ఇప్పుడు మనం ఈ సర్కిల్స్లలో కలర్ ఫిలప్ చేసుకుందాము. ఇంటరాక్టివ్ ఫిల్ టూల్లో స్మార్ట్ ఫిల్ టూల్ తీసుకొని ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, సెంటర్లో ఒకటి, ఈ మూడు సర్కిల్ అన్ని ఫిలప్ చేసుకొని మూవ్ టూల్ తీసుకొని సెంటర్ సర్కిల్కి ఈ మూడు సర్కిల్ అన్ని షిఫ్ట్ పట్టుకొని సెలెక్ట్ చేసుకోవాలి.
ఈ విధంగా మనకు ఒక ఆబ్జెక్ట్ తయారవుతుంది. తర్వాత ఈ సర్కిల్స్ చేసిన వేసిన స్ట్రక్చర్ని సెలెక్ట్ చేసుకొని డిలీట్ చేసేయాలి. ఆ తర్వాత వీటన్నిటిని సెలెక్ట్ చేసుకొని గ్రూప్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ సర్కిల్స్ యొక్క గ్రూప్ని ఒక Perspective డిజైన్లో మార్చుకోవాలి. అదేలాగో చూద్దాం. రెక్టాంగిల్ టూల్ తీసుకొని ఒక రెక్టాంగిల్ మనము ఈ విధంగా డ్రా చేసుకుందాం. దీని వెడల్పు టూ హండ్రెడ్, ఎత్తు హండ్రెడ్ తీసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని మధ్యలో ఉన్న సర్కిల్కి స్నాప్ అవగానే వదిలేయాలి. ఆ తర్వాత ఈ సర్కిల్స్ గ్రూప్ని ఈ ఆబ్జెక్ట్ని కలిపి సి కొడితే కీబోర్డ్లో సెంటర్ వచ్చేసింది. ఈ సర్కిల్ని షిఫ్ట్ పట్టుకుని పేజ్ డౌన్ కొడితే సర్కిల్కి వెనక పక్క ఆబ్జెక్ట్ వెళ్ళిపోతుంది. ఆ తర్వాత ఈ సర్కిల్ని సెలెక్ట్ చేసుకుంది. దీన్ని ఇప్పుడు మనం పర్స్పెక్టివ్గా మార్చుకోవాలి. ఆబ్జెక్ట్లో వచ్చి యాడ్ Perspective అని ఉంటుంది. తీసుకొని వచ్చేసి Perspective సెలెక్ట్ అయిన తర్వాత ఈ నోట్ తీసుకుని వచ్చేసి ఈ నోట్కి స్నాప్ అవగానే వదిలేయాలి. ఆ తర్వాత ఈ నోట్ తీసుకొచ్చి ఈ నోట్కి స్నాప్ చేయాలి. ఈ విధంగా మళ్ళీ మూవ్ టూల్ తీసుకుని చేసి ఇప్పుడు మనము ఈ బాక్స్ని డిలీట్ చేసేయాలి. ఆ తర్వాత ఈ నోడ్ పట్టుకొని కంట్రోల్ పట్టుకొని దాదాపు దీనికి సెంటర్కి ఇంకొద్ది కిందికి డౌన్ చేసుకొని రైట్ క్లిక్ చేసి లెఫ్ట్ క్లిక్ వదిలేస్తే ఇంకొక కాపీ వచ్చేస్తుంది. దీన్ని షిఫ్ట్ పట్టుకుని పేజ్ డౌన్కి వస్తే కిందికి వచ్చేస్తుంది. ఆ తర్వాత ఈ కింద ఉన్న ఆబ్జెక్ట్కి ఫిల్ తీసేయాలి. ఫిల్ తీసేసిన తర్వాత ఈ ఆబ్జెక్ట్కి సయన్ కలర్లో రైట్ క్లిక్ నొక్కితే లైన్ ఆబ్జెక్ట్గా స్ట్రోక్ ఏర్పడుతుంది. పై ఆబ్జెక్ట్కి బ్లూ కలర్ ఇచ్చేసి తర్వాత ఈ పైనున్న ఆబ్జెక్ట్కి కింద ఉన్న ఆబ్జెక్ట్కి బ్లెండ్ చేసుకోవాలి. ఇక్కడ టూల్ బార్లో బ్లెండ్ టూల్ తీసుకొని ఈ విధంగా మనము బ్లెండ్ చేసుకోవాలి. దీని సైజు ఒక టూ హండ్రెడ్ స్టెప్స్ బ్లెండ్ చేసుకోవాలి. అప్పుడు స్మూత్గా కలర్ ట్రాన్సిషన్ అనేది బాగా క్లియర్గా ఉంటుంది. ఇప్పుడు మూవ్ టూల్ తీసుకొని పైన ఆబ్జెక్ట్కి సెలెక్ట్ చేసుకొని ఈ బ్లూ కలర్లో మనం కొద్దిగా డార్క్ చేసుకోవాలి. ఇవన్నీ సెలెక్ట్ చేసి గ్రూప్ చేసుకోవాలి. ఆ తర్వాత ఇంకోసారి ప్రెస్ చేసి మైనస్ నైంటీ డిగ్రీస్కి రొటేట్ చేసుకోవాలి. ఈ విధంగా మనము ఒక త్రీ డి ఆబ్జెక్ట్ని చాలా ఈజీగా మనం క్రియేట్ చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, నా ఈ ప్రయత్నము మీకు నచ్చినట్లయితే CS computers యూట్యూబ్ ఛానల్కి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు.